Khammam జిల్లా కూసుమంచి మండలం Paleru గ్రామంలో ఉన్న ఈ రిజర్వాయర్కి ఇటీవలే 100 ఏళ్ళు పూర్తయ్యాయి. 1922లో నిజాం కాలంలో నిర్మించిన ఈ resorvior ఎన్నో లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. వందల గ్రామాలకు తాగునీరు అందిస్తుంది. ఈ రిజర్వాయర్లో ఇంతకుముందు పర్యాటక కేంద్రం కూడా మార్చేసి బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. కాకపోతే ప్రజెంట్గా ఆ బోటింగ్ నిలిపివేశారు. ఈ resorvior పూర్తిగా నిండితే సూర్యాపేట జిల్లా సరిహద్దులో ఉన్నటువంటి Paleru వాగు ఉధృతి పెరుగుతుంది. అలాగే ఈ resorvior లీకేజీ నుంచి కూడా వచ్చే water తోటి సూర్యాపేట జిల్లాలోని చాలా గ్రామాలు బోర్ల ద్వారా సాగు చేపడుతున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వివరాల కోసం కింద లింక్ ఉంది, చూడండి.